విశాఖపట్నం జిల్లాలో అయితే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా లాస్ట్కు వాళ్ళకు twenty two twenty three percent చరిత్రలో అసలు ఎలక్షన్ జరిగిన భారతదేశంలో ఇంతవరకు ఈ విధంగా మెజారిటీలు వచ్చి మనం మిషన్ ఇచ్చి రేపు ఎలక్షన్లు ఒత్తుకోండి అంటే కూడా ఇన్ని మెజారిటీలు రావు, అవునా కదా? అంత కసిగా అంత కోపం ఈ ప్రభుత్వం పైన వచ్చిందంటే వారు దరిద్రం టీచర్లతో పెట్టుకోవడమే. చరిత్రలో చూడండి, ఉపాధ్యాయులతో గురువు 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 దేవుడితో సమానం అన్నప్పుడు వారితో అనవసరంగా గీక్కున్నారు, ఈరోజు అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమం చేయడం కూడా చాలా బాగుంది. ఇక్కడ మంచి మంచిగా మిగతా జిల్లాలతో పోల్చుకుంటే కూడా మంచి పర్సంటేజ్ వచ్చింది. ఇంకా కూడా ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు రాబోయే కాలంలో ఇంకా మంచి పర్సంటేజ్ తీసుకురావాలి. దగ్గర దాదాపు హండ్రెడ్ పర్సెంట్ అంటే మంచి ప్రైవేటు కళాశాలలో ఏ విధంగా అయితే ఉన్నాయో తప్పకుండా మీరు కూడా ఆ విధంగా తీసుకొని వస్తారు, విద్యార్థులను మంచి దారిలో నడిపిస్తారు అనేసి గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడుండే ప్రభుత్వం లోకేష్ బాబు గారు ఈ శాఖకు మంత్రి కాబట్టి తప్పకుండా కాన్సన్ట్రేషన్ పెడతారు. ప్రైవేట్ కళాశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా కళాశాలలు కూడా వస్తాయని చెప్పేసి నాకు గట్టి నమ్మకం ఉంది. అందుకే మీరు ఈరోజు ప్రతిభ వాళ్ళకు సర్టిఫికేట్ చేయడము, నా వంతుగా నేను కూడా ఎవరైతే ఈ జిల్లాలో టాప్ మూడు ర్యాంకులు అంటే ఎక్కువ పర్సంటేజ్ వచ్చినాయో వారికి ముందు డబ్బు ఇద్దాం అనుకున్నా, కానీ డబ్బు వల్ల ప్రయోజనం ఉండదు, మళ్ళీ తల్లిదండ్రులు ఏదో విధంగా ఖర్చు పెడతారు. అందుకని ఉపాధ్యాయులకే సారీ ఆ స్టూడెంట్స్కే టాప్ త్రీలో ఎవరు వచ్చినారో వారికి ఒక్కొక్కరికి ఒక ల్యాప్టాప్ ఇద్దామని చెప్పేసి నేను ఇంతకుముందు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అది వాళ్ళకి ఎందుకంటే అది వాళ్ళకి ఉపయోగపడుతుంది, చేస్తుంది. ఇది ఇదేదో పెద్ద బహుమతి అని కాదు, మిగతా స్టూడెంట్స్ కూడా రేపు ఆ పోటీలో బాగా ఉండి బాగా చదువుకుంటారని ఆశిస్తూ, మీరు కూడా ఈ ప్రభుత్వంలో ఇంతకుముందు చెప్పిన సమస్యలన్నీ కూడా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అవి సాల్వ్ చేసడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి, మీకు మాకు ఎప్పటికి కూడా ఇలాగనే ఆ సంబంధం ఉండి మీకు మాకు మంచి రిలేషన్ ఉంటుంది. ఈ ప్రభుత్వంలో ఉపాధ్యాయులను ఈ రాష్ట్రానికి గురువుగానే భావిస్తాం కానీ శత్రువులుగా ఎప్పుడూ భావించము. జగన్మోహన్ రెడ్డి చేసిన పని చేయము. మీ సహకారం మాకు అవసరం. రాష్ట్రం బాగుండాలంటే ఫస్ట్ ఉపాధ్యాయులు బాగుండాలి, వాళ్ళు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం ముందుకు పోతుందని గట్టిగా నమ్మేవాళ్ళం. కాబట్టి మీ సహకారం ఎప్పుడు కావాలా. ఈ అవకాశం వచ్చిన మీ ఉద్యోగ సంఘ నాయకులకి, మీకు అందరికీ, వేదిక పైన నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.